నెల్లూరు జిల్లాలో గంజాయి మాఫియా అడ్డాగా మారింది. అయితే మనం ఆర్టీడీ కాలనీలో ఉన్నాము. ఆర్టీడీ కాలనీ అంటే ఇది ఇంతవరకు ఎవరు కూడా తెలియని పరిస్థితి. అయితే ఒక్కసారిగా ఆర్టీడీ కాలనీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కాలనీ పేరు చెప్తేనే సంచలనం అయిపోయింది. మనం చూసినట్టయితే ప్రజా ఉద్యమకారుడు పెంచలేని అతి దారుణంగా గంజాయి గ్యాంగ్ దారుణ హత్య చేశారు. అయితే దారుణ హత్య సంఘటన ఇది జిల్లా వ్యాప్తం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. ఏదైతే గంజాయికి సంబంధించి మనం ఎన్నో కేసులు, ఎంతో ఎన్నో అరెస్టులు చూసాం. అయితే ఈ గంజాయి ముఠా కేవలం ఖచ్చితంగా మనం ఒకటే చెప్పుకోవాలి, గంజాయి ముఠాకి రాజకీయ నాయకుల అండదండలతోనే ఈ గంజాయి ముఖలు పెట్టరేగిపోతున్నారు. రాజకీయ నాయకులు అండదండలు లేకపోతే ఇలాంటి నెల్లూరు జిల్లాలో జరిగే అవకాశమే లేదు. ఈ రాజకీయ నాయకులు ఒత్తాస్తోనే అటు పోలీసులు కూడా ఏం చేయలేని పరిస్థితి. కేసులు పెట్టి అరెస్ట్ చేసి స్టేషన్కి తీసుకురాగానే వెంటనే పోలీసులకు ఫోన్లు, వెంటనే ఏదో ఒక చిన్న కేసు పెట్టి వాళ్ళని జైలు పంపించడం, మళ్ళా పదిహేను రోజుల తర్వాత బెయిల్ మీద రావటం, మళ్ళా ఇదే జరుగుతుంది. అదే కోవలో అయితే ఈ పెంచలే దారుణ హత్య కేసు ఇది మరొక సంచలనంగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఆర్టీడీ కాలనీలో ఇటు ఇదా ఈ వడ్డీ కాలం జరిగిన పెంచలే దారుణ హత్య కేసును రాష్ట్రంలో కూడా సంచలనం రేగిన పరిస్థితి. అయితే సిపిఎం నాయకులు ఈరోజు జిల్లా బంద్కు పిలుపునిచ్చారు. జిల్లా బంద్కు పిలుపునిచ్చిన అయితే ఇట మనం చెప్పుకోవచ్చు, ప్రభుత్వం కూడా ఖచ్చితంగా సహకరించట్లేదని సహకరించలేదని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏదో ఒక చిన్న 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 కార్యక్రమాలు జరిగితేనే స్కూళ్ళన్నీ క్లోజ్ చేసి ఆ కార్యక్రమాలకి పిల్లల్ని తీసుకెళ్లే పరిస్థితి. ఒక గంజాయి అరికట్టాలనే ఉద్యమంతో కూడా సిపిఎం నాయకులు ఈ బంద్ను పిలుపునిస్తే ఈ రోజు స్కూళ్ళు పెట్టారు. అయితే మనం నిన్న కూడా తుఫాను ప్రభావంతో కూడా స్కూల్ క్లోజ్ చేస్తే ఈ రోజు కూడా క్లోజ్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. అయితే అలా కాకుండా ఈ రోజు ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ కాలేజ్, ప్రభుత్వ స్కూళ్ళు కూడా మొత్తానికి కూడా సెలవును తీసేసి ఈరోజు యథావిధిగా కొనసాగిస్తున్నారు. అయితే సిపిఎం నాయకులు అంటే వాళ్ళ సొంత కోసం కూడా, వాళ్ళ సొంతానికి, వాళ్ళ ఇంట్లో కుటుంబానికి ఈ ఉద్యమాలు చేయట్లేదు. జిల్లాలో, రాష్ట్రంలో కూడా ఒక విప్లవంగా ఉండేదానికి ఈ గంజాయి మాఫియాని అరికట్టేందుకు వీళ్ళు చేస్తున్న ఈ కృషికి కూడా ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని కూడా మనం NLR LIVE ద్వారా కూడా కోరుకుంటున్నాం. అటు చిన్న చిన్న కేసులతోనే ఒక చిన్న బైక్ వెళ్తేనే ఆ వాడికి వెళ్ళి వెయ్యి రూపాయలు, రెండు వేల రూపాయలు ఫైన్ వేసే పోలీసులు, ఇలాంటివన్నీ కూడా సంఘటనలు కళ్ళ ముందు జరుగుతున్నా పట్టించుకోలేదని కూడా మనం చెప్పు. ఇంటెలిజెన్స్ రిపోర్టు ఎన్ని ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇచ్చినా, ఎస్బీ రిపోర్ట్ ఇచ్చినా పోలీసులు కూడా నిమ్మకు నీరెట్టినట్టుగా ఉన్న పరిస్థితి కూడా ఉంది. మనం చూసినట్టయితే ఆ నిన్న దాదాపు నలభై ఐదు మంది రౌడీ షీటర్లని ఆ కాలినడకన పేరెడ్ నిర్వహించి వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి నడిపించిన పరిస్థితి. అదే మనం చెప్పుకోవచ్చు, వాళ్ళు నడిపించారా లేదని పక్కన పెడితే రౌడీ షీటర్లు ఏదైతే ఉందో ప్రతి ఆదివారం కూడా ఒక స్టేషన్కి వచ్చి సంతకం పెట్టి పోవాల్సిన పరిస్థితి. ఎంతమంది రౌడీ షీటర్లు స్టేషన్కి వచ్చి సంతకం పెడుతున్నారు, ఎంతమంది వచ్చి చేస్తున్నారు, ఎవరు వస్తున్నారు, వస్తున్నారా లేదా, ఎంతమంది వస్తున్నారు, లిస్ట్ చెప్పారా? అదైతే కాకుండా వాళ్ళకు సంబంధించిన ఎవరైతే రాజకీయ నాయకులు అండదండలు ఉన్న రౌడీ షీటర్లు అయితే ఏ ఒక్కరు కూడా ఒక్క రోజు కూడా ఒక ఒక్క ఆదివారం కూడా స్టేషన్కి రాని పరిస్థితి చాలా మంది ఉంది. మనం చాలా మంది కూడా మనకి ఆఫ్ the రికార్డులు కూడా చాలా మంది కూడా చెప్పిన పరిస్థితి. అలా అది కాకుండా ఎవరైనా సరే రాజకీయాలకు అతీతంగా పోలీసులు వ్యవహరించిన నాడే ఈ ఈ దారుణ హత్యలు కానీ ఈ గంజాయి ముఠాలు కానీ గ్యాంగును కూడా అరికట్టే అవకాశం కూడా ఉందని కూడా మనం చెప్ప. అయితే మనం ఆర్టీడీ కాలనీలో ఉన్నాము. ఆర్టీడీ కాలనీ అయితే పెంచలేని దారుణ హత్య చేసిన అరవ కామాక్షి వాళ్ళ ఇల్లు దాదాపు వాళ్ళ మూడు ఇదే ఈ అరవ కామాక్షి ఇంట్లోనే ఉంటుంది. ఇది అరవ కామాక్షి ఇల్లు. ఈ అరవ కామాక్షి ఇంటిని కూడా రాత్రి ఉద్యమకారులు కూడా పూర్తిగా ఈ నాలుగు ఇళ్ళను కూడా ధ్వంసం చేసిన పరిస్థితి. అయితే ధ్వంసం చేశారనేది మనం అది పక్కన పెడితే ఇది కాదు కావాల్సింది. ఖచ్చితంగా వీళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ ఈ మొత్తాన్ని కూడా ఈ గ్యాంగ్ సపోర్ట్ చేసి వెనక నుండి సపోర్ట్ చేసే ఆ నాయకులు కానీ ఆ వెనకుండే చేసే పోలీసులు కానీ కూడా వీళ్ళందరి పైన కానీ చర్యలు తీసుకుంటే తప్ప ఇలాంటి ఉద్యమం, ఇలాంటి సమస్యలు కానీ ఇలాంటి సంఘటనలు కూడా మరోసారి జరగకుండా ఉంటాయని కూడా మనం ఇప్పుడు చూస్తున్నాం. మనం ఖచ్చితంగా ఏదైతే ఉందో ఇక్కడ అరవ కామాక్షిలు ఇవి, ఈ అరవ కామాక్షిలు ఈ అరవ కామాక్షి వచ్చేసి ఆ గంజాయి లేడీ డాన్ గా పేరు పొందిన అరవ కామాక్షి ఇది. వరుసగా వాళ్ళ అన్నదమ్ముళ్ళు వాళ్ళ సొంత ఇల్లులు మొత్తం దాదాపు ఈ ఆర్టీడీ కాలనీలో ఐదు ఇల్లులు కూడా అరవ కామాక్షికి ఉన్నాయి. ఈ ఐదు ఇల్లులు కూడా అర్ధరాత్రి కూడా మొత్తాన్ని ధ్వంసం చేసిన పరిస్థితి కూడా ఇక్కడ ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇదైతే ఒక ఎత్తైతే ఇది ఒక ఎత్తైతే ఆ దాదాపు నెల్లూరు జిల్లాలో విచ్చలవిడిగా గంజాయి ప్రతి కాలేజీ స్కూల్ దగ్గర కూడా గంజాయి విపరీతంగా అమ్ముతూ ఉన్నారు. అయితే ఒక సంఘటన ఇదే కానీ ఇంత ముందు కానీ ఒక నెల రెండు రోజులు నెల రోజుల ముందు కానీ ఈ సంఘటనలు కానీ పోలీసులు రౌడీ షీట్లు కానీ బాగా కౌన్సిల్ కానీ ఇచ్చుంటే ఈరోజు పెంచలయ్య దారుణ హత్యకి గురి కాకుండా ఉండేటని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ చూసినట్టయితే ఈ అరవ కామాక్షి ఇల్లు ఇది, దీని వాళ్ళ తమ్ముడిది, వాళ్ళ అన్ని దాదాపు ఒక నాలుగు ఇల్లు ఇక్కడే ఉన్నాయి, వెనక ఒక ఇల్లు, మొత్తం ఐదు ఇల్లు కూడా ఇక్కడ పూర్తిగా ధ్వంసం చేసిన పరిస్థితి. అయితే మనం చెప్పుకోవచ్చు ఏదైతే సిపిఎం పార్టీ నాయకులు బంధుకు పిలిపించారో ఆ బంధుకు కూడా అన్ని అన్ని వామపక్ష అన్ని కొన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇచ్చాయి, కొన్ని రాజకీయ పార్టీలు మద్దతు కూడా ఇవ్వలే. అయితే ఇలాంటి సంఘటనలు ఇది ఏదో ఒక ఇంట్లో ఒక వ్యక్తిగతం కాదు, ఇది దేశానికి, రాష్ట్రానికి, జిల్లాకి, ప్రతి బిడ్డకి ఈ ఈ ఏదైతే ఈ గంజాయి మమ్మారి నుంచి కాపాడేందుకు వాళ్ళు పిలుపునిచ్చారో ఈ పిలుపుని కూడా అందరూ కానీ కట్టుబడి కానీ ఖచ్చితంగా కానీ చేసుకొని ఉంటే బాగుండేది కూడా మనకు చాలా మంది కూడా ఆఫ్ the రికార్డులు చెప్పిన పరిస్థితి. అలా కాకుండా అయితే నిన్న సెలవు ఇచ్చారు, ఈరోజు సెలవు కూడా ఇవ్వలే.
అయితే ఈ రోజు కూడా సెలవు కానిచ్చేసి అందరూ కూడా ప్రభుత్వం కూడా సహకరించి ఏదైతే వీళ్ళందరూ ఉన్నారో ఈ గంజాయి ఈ గ్యాంగులు కూడా వాళ్ళ పని అరికట్టేదానికి కూడా ప్రభుత్వమే పూర్తిగా చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి కూడా ఉంది అని చెప్పుకోవచ్చు. ఎన్ఎల్ఆర్ ఆర్టీడీ కాలనీ నుంచి నెల్లూరు.